రాజ్యాంగం ద్వారా బడుగు బలహీన వర్గాలకు అనేక హక్కులను కల్పించిన మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి తెలిపారు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా సంధ్యారాణి బీజేపీ పార్టీ శ్రేణులతో కలిసి శనివారం రామగుండం మున్సిపల్ కార్యాలయంలో సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఓటు అనే ఆయుధాన్ని ప్రజలకు కల్పించి ఒక మంచి నాయకుడిని ఎన్నుకునే అవకాశాన్ని కల్పించడం జరిగిందన్నారు. అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించిన రిజర్వేషన్ల కారణంగానే బడుగు బలహీన వర్గాల వారు రాజకీయంగా ఎదగడం జరిగిందని తెలిపారు. ఆయన చరిత్రను ప్రతి ఒక్కరూ చదవాలని, చదవడమే కాకుండా పయనించిన మార్గాన్ని అనుసరిస్తూ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని కోరారు.
భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత, ఇవాళ ఓటు అనే ఆయుధంతో ఇవాళ రాష్ట్ర దేశ సామ్రాజ్యాలని నిర్మించుకోవాలి. ఓటుని ఇవాళ మీకు సరైనటువంటి నాయకత్వాన్ని ఎన్నుకోవాలని ఓటు అనే అటువంటి ఆయుధాన్ని అందించి ఇవాళ రాజ్యాంగం ద్వారా అనేకమైనటువంటి అవకాశాలను కల్పించినటువంటి మహానేత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఘనమైనటువంటి నివాళులను అర్పిస్తూ ఉన్నది. ఈరోజు ఈ సృష్టి ఉన్నంత వరకు కూడా అంబేద్కర్ గారి పేరు చరిత్రలో నిలిచిపోయేటువంటి పేరు. ఇవాళ అన్ని వర్గాలకి సమానమైనటువంటి హక్కులని, అవకాశాలని, ముఖ్యంగా స్త్రీ జాతికి ఇవాళ అనేక రకాల అవకాశాలని అందించి స్త్రీ జాతి అభ్యున్నతికి కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. అందుకే ఇవాళ మేము ఈ సమాజంలో ఉన్నటువంటి యువతని, ఇవాళ మహిళల్ని, మేధావులని అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నాము. అంబేద్కర్ గారి చరిత్రని ఊరు వాడ తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అంబేద్కర్ గారి చరిత్రని ప్రతి ఒక్కరు కూడా చదవాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ పిడుగు కృష్ణ, బీజేపీ జిల్లా నాయకులు Jakkula Narahari, assembly social media convener Rakesh, మండల అధ్యక్షులు భూమన్న, అపర్ణ, సీనియర్ నాయకులు జనగామ శివరం, పంగ రవి, కండే సాగర్, బుంగ మహేష్, దళిత సంఘ నాయకులు దనాల ప్రకాష్, జక్కుల పద్మ, రాజ్ కుమార్ చారి, కదాసి శంకర్, సాయి పవన్, సునీల్, దిలీప్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.